అంబులెన్స్ల గురించి వైసీపీ నేతలు మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉందని జనసేన నెల్లూరు జిల్లా సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున యాదవ్ అన్నారు. నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రిలో one nought eight, one nought four సర్వీసులను జనసేన నేతలు పరిశీలించారు. వైసీపీ హయాంలో అంబులెన్స్లకు శిథిలావస్థలకు చేరుకున్నాయని ఆరోపించారు. జీతాలు ఇవ్వకుండా one nought four, one nought eight సిబ్బందిని రోడ్డుకు ఈడ్చి వైసీపీ ప్రభుత్వమేనని సందర్భంగా వాళ్ళు మండిపడ్డారు. విద్య, వైద్యానికి కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని జనసేన నేతలు చెప్పారు.
ఎల్లో మీడియా వార్తలు రాస్తామని చెప్పి చూస్తుంటే మాత్రం కూటమి ప్రభుత్వం చూస్తూ ఊరుకోదని చెప్పి
హెల్త్ రికార్డు, ప్రజల ఆరోగ్యం దృష్ట్యా హెల్త్ రికార్డు మెయింటైన్ చేసే పరిస్థితి కూడా
కేవలం పబ్లిసిటీ స్టంట్లు చేసి అంబులెన్స్లకి స్టిక్కర్లు వేసి రోడ్ల పైన ర్యాలీలు చేసి ఆర్భాటాలు చేసినటువంటి వైఎస్ఆర్సీ
తెలియజేస్తున్నాను. ఈరోజు ఆరోగ్య సేవలు అందించడంలో అంబులెన్స్ ఏ విధంగా పనిచేస్తుంది?
అమ్మాయిని కాల్ చేసినా కానీ మనం తీసుకెళ్తున్నాం. అబ్డామినల్ పెయిన్ అన్న, కడుపు నొప్పి అయినా కానీ చిన్న విషయాన్ని కూడా మనం దాంట్లో తీసుకెళ్తాము. అలాగే మన దాంట్లో ఎక్కువగా వచ్చేసి రోడ్డు.
సిగ్గో సిగ్గో గత ప్రభుత్వంలో ప్రజారోగ్యాన్ని గాలికి వదిలేసి ఇప్పుడు నీతులు చెప్పడం,
ఎయిట్ వన్ not four మీద వైసీపీ దుష్ప్రచారం. సిగ్గో సిగ్గో one nought eight one nought four మీద వైసీపీ దుష్ప్రచారం.
ఈ రోజు కూటమి ప్రభుత్వంపై నిందలు వేయడం, సిగ్గో సిగ్గో వైఎస్ఆర్సీపీ నేతలు చేస్తున్నటువంటి అసత్య వార్తలు, సిగ్గో సిగ్గో ఆస్థాన పత్రికల్లో రాస్తున్నటువంటి అసత్య వార్తలు.
జై
జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన.
ప్లకార్డులు పైకి లేపు,
అక్కడ అక్కడ బయట బయట డిస్ప్లే చేద్దాం.
అవి కూడా తీసుకో.
ఈరోజు డిఎస్ఆర్ గవర్నమెంట్ హాస్పిటల్లో జనసేన ఆధ్వర్యంలో వీర మహిళలు, జన సైనికులు పర్యవేక్షించడం జరిగింది. ఇక్కడ నూట ఎనిమిది అత్యవసర సర్వీసులు, అదేవిధంగా నూట నాలుగు సర్వీసులు ఈ ప్రాంగణంలో ఉంటాయి. వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ అయితేమి వాళ్ళు వ్యవస్థనన్నింటినీ సర్వనాశనం చేశారు. వాళ్ళు చేసి అవతల మీద అవతల వాళ్ళ మీద వేయటమే వాళ్ళ ధ్యేయం. కూటమి ప్రభుత్వంలో నభూతో నభవిష్యత్ అన్నట్టు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమండి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో కూటమి ప్రభుత్వంలో అద్భుతంగా సర్వీసులన్నీ అద్భుతంగా ఉన్నాయి. అందులో ముఖ్యంగా కూడా నూట ఎనిమిది సర్వీసులు, వెహికల్స్ అయితే ముప్పై తొమ్మిది వెహికల్స్ ఉన్నాయి. అడిషనల్గా కూడా ఒక ఏదన్నా రిపేర్ వచ్చినప్పుడు టూ వెహికల్స్ ఉన్నాయి.
అదేవిధంగా నూట నాలుగు సర్వీసులు, అవి కూడా నలభై మూడు సర్వీసులు ఉన్నాయి. అడిషనల్గా కూడా వాటికి కూడా టూ వెహికల్స్ ఉన్నాయి. ఇంత అద్భుతంగా చేస్తుంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నాయకులు, గత పాలకులు వ్యవస్థని సర్వనాశనం చేసి రాజ్యం వీరభోజ్యం అంటా అనుభవించేసి ఈరోజు కూటమి ప్రభుత్వం మీద నిందలేయటం సమంజసంగా లేదు. గతంలో అరవిందో ఫార్మసీ వాళ్ళు చేసి చూశారు కదా వెహికల్స్ ఎట్లున్నాయో వాళ్ళవి. ఈరోజు భవ్య హెల్త్ కేర్ సెంటర్ వాళ్ళు అద్భుతంగా బండ్లు పెట్టున్నారు. జీపీఎస్ పెట్టి ఒక వ్యక్తి కానీ ఫోన్ చేస్తే, కాల్ చేస్తే పద్దెనిమిది నిమిషాల్లో చేరే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా కూడా ఈ బండ్లకన్నిటికీ కూడా జీపీఎస్ పెట్టున్నారు. అద్భుతంగా వర్కర్స్ని కూడా విచారించడం జరిగింది. ముఖ్యంగా కూడా వాళ్ళ జీతాలు అయితేనేమండి, స్టాఫ్ అయితే కూడా వాళ్ళు అయా మాకు జీతాలు సరైన సమయానికి వస్తున్నాయి, ఇక్కడ రిక్రూట్మెంట్స్ కానీ మెడికల్ ట్రీట్మెంట్స్ కానీ అన్నీ అద్భుతంగా చేస్తున్నాం మేము అని చెప్తుంటే వైఎస్ఆర్ నాయకులు ఈరోజు బురద చల్లటం అన్యాయంగా ఉంది. ఇదే కాదు, ప్రతి వ్యవస్థ మీద వాళ్ళు అదే విధంగా చేస్తున్నారు. మీరు చేసినంత గత పాలకులంతా ఏంది చెప్పండి? మీరు చేసిందంతా అవినీతి. మీ అవినీతి వల్లే ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోతుంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అద్భుతంగా చేస్తున్నారు. ఈ పద్దెనిమిది నెలల్లో రాష్ట్రాన్ని గాడిలో పెట్టించి అద్భుతంగా పేరు పరిస్థితులు రాష్ట్రానికి వచ్చేటట్టు ఈరోజు ప్రపంచంలో కూడా ఒక పరిస్థితి ఏర్పడ్డది. ఒక అద్భు ఒక రా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎవరు రావాలన్నా కానీ ఇక్కడ ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఉంది, పవన్ కళ్యాణ్ గారు అద్భుతంగా చేస్తున్నారు అనే పరిస్థితి ఉంటే మీరు ఈ విధంగా బురద చల్లటం వైఎస్ఆర్ నాయకులకి మంచి పద్ధతి కాదు. ఖబర్దార్ వైఎస్ఆర్ నాయకులకి చెప్తున్నాం. ఇలాంటి మంచి ధర్మం రక్షిత రక్షిత, ధర్మాన్ని మనం కాపాడి ధర్మం మనల్ని కాపాడుద్ది. మీరు అవినీతి చేస్తూ మళ్ళీ ఎదురు వాళ్ళ మీద దాడి చేయడం అనేది మంచి పద్ధతి కాదు. ఖబర్దార్. జై జనసేన.
అందరికీ నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో కేవలం అంబులెన్స్ చూడడానికి రాలేదు మేము. ప్రజల ఆరోగ్యాన్ని కాపాడే ఒక కీలక రంగం ఏ విధంగా పనిచేయడానికి ఉందో అనేది చూడడానికి వచ్చాము. ఈ రోజున వైఎస్ఆర్సీపీ నాయకులు చూస్తుంటే మరుగున పడిపోయిన శిథిలావస్థకు చెందిన one nought eight one nought ఫోర్లు చూపించి మాకు నీతులు చెప్తున్నారు. ఇది ఎలా ఉందిరా అంటే పిశాచాలు పురాణాలు వల్లించినట్టుంది. గడిచిన ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పాలనలో మీరు చేయని అవినీతి లేదు, ఏమాత్రం మెయింటెనెన్స్ తెలియని హెల్త్ కేర్ గురించి తెలియని అరబిందో అనే అస్మదీయ కంపెనీకి మీరు మెయింటెనెన్స్ ఇవ్వడం మర్చిపోయారా? అదేవిధంగా ఈ రోజున ఫోర్సోతో ఒక ఒప్పందం చేసుకోవాల్సి ఉంటే మరొకరితో నిధులు మళ్లించి మీరు ఒప్పందం చేసుకోవడం మర్చిపోయారా? అంబులెన్స్ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ఆకలో రామచంద్రాన్ని వీధిని పెట్టడం మర్చిపోయారా? అదేవిధంగా టైర్లు, ఇంజన్లకి, ఎక్విప్మెంట్స్కి మీరు సరిగా నిధులు కేటాయించక నూట ఎనిమిది, నూట నాలుగు సర్వీసుల్ని నిలిపివేయడం మర్చిపోయారని చెప్పి ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులను అడుగుతున్నాను. మీరు గాలికి వదిలేసిన one nought eight, one nought four వ్యవస్థని కేవలం పద్దెనిమిది నెలల కాలంలో ఆధునీకరించడం జరిగింది. ఎక్కడ కూడా గోల్డెన్ అవర్స్ లోపల మనం పేషెంట్ని హాస్పిటల్కి మళ్లించే పరిస్థితి అయితే నైంటీ ఫైవ్ పర్సెంట్ పైన కూడా ఉందని మరొకసారి తెలియజేస్తున్నాను. ఈరోజు ఆరోగ్య సేవలు అందించడంలో అంబులెన్స్ ఏ విధంగా పనిచేస్తుంది, కూటమి ప్రభుత్వం ఎంత సఫలీకృతం అనేది అనేది ఈ గోల్డెన్ అవర్స్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ చూసి మనం తెలుసుకోవచ్చు. ఈ రోజున నెల్లూరు జిల్లా పరిస్థితి చూసినట్లయితే దాదాపుగా ముప్పై తొమ్మిది మండలాలు ఉంటే ముప్పై తొమ్మిది మండలాల్లో కూడా ఒక అంబులెన్సు అన్ని సౌకర్యాలతో అందుబాటులో ఉంది. ఒకవేళ దాన్ని ఏదైనా అటు ఇటుగా ఉంటే మరో రెండు స్టెప్నీగా ఉన్నాయి, వాటిని వాడుకునే పరిస్థితి కూడా ఉంది. ఈ రోజున హెల్త్ రికార్డు, ప్రజల ఆరోగ్యం దృష్ట్యా హెల్త్ రికార్డు మెయింటైన్ చేసే పరిస్థితి కూడా ఉంది. నలభై ఏడు రకాల వైద్య పరీక్షలు అందుబాటులో ఉన్న వన్ నాట్ ఫోర్ ఆరోగ్య రథం పేరుతో రెడీగా ఉంది. ఇన్ని సేవలు అందిస్తున్న కూటమి ప్రభుత్వాన్ని మీరు దెప్పిపడడం, మీ కూలీ ఛానళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిలో చూపించడం కరెక్ట్ కాదు. ప్రజలందరూ కూడా మీ పరిస్థితి ఏంది, ఏదైనా అవకాశాన్ని తీసుకొని డబ్బులు దండుకోవడమే ప్రథమ ప్రమాదాలుగా మీరు ముందుకు నడిచారనే పరిస్థితి రాష్ట్రం మర్చిపోలేదు. ఆకలి కేకలు, ప్రజల ఆరోగ్యాన్ని గాలి కుదిరేసిన పరిస్థితి కూడా ప్రజలు ఎవరూ మర్చిపోలేదు. ప్రజలు ఇచ్చిన నమ్మకాన్ని కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో దాన్ని తేలిగ్గా తీసుకోలేదు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా పేరు గావించబడుతుంది. ప్రజలకు ఇవ్వాల్సిన సేవల్ని ముందడుగు వేసి సంక్షేమం, అభివృద్ధి సమపాలలు అందిస్తూ ప్రత్యేకమైన ఆరోగ్య పరిస్థితి రాష్ట్రంలో ముందుకు నడుస్తుందని కూడా తెలియజేస్తున్నాను. లేనిపోని మాటలు చెప్తూ మీ పైన వచ్చిన అభియోగాల్ని కప్పిపుచ్చుకునేందుకు పాత శిథిలావస్థకు చెందిన one nought eight, one nought ఫోర్ని మీరు ముందుకు తీసుకొచ్చి అదేదో మేము మూలన పడేసినట్టు చూస్తున్నాం. ఇంతకు మించి దా దరిద్రం మరొకటి లేదు. వన్ నాట్ ఎయిట్ ambulance సేవల విషయంలో గత వైఎస్ఆర్సీపీ కొత్త వాటిని ఎంత దుర్వినియోగపరిచింది, ఎంత మూలన పడేసిందో ఇవంతా ప్రజలు చూసే పరిస్థితి ఉంది. కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆరోగ్యాన్ని సంరక్షించే విధంగా, ప్రజలకు మౌలిక వసతులు సమకూర్చే విధంగా ముందడుగులో ఉందని మరొకసారి తెలియజేస్తూ, ఇటువంటి మాటలు మాట్లాడడానికి మీరు సిగ్గుపడాలి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని కూడా తెలియజేస్తున్నాను. కుయ్యో కుయ్యో అని చెప్పి రోడ్లో తిరుగుతాయన్న మీ నాన్నగారు చెప్పిన ఈ అంబులెన్స్లో కుయ్యో మొర్రో అనే రోగి బాధపడినా కూడా ముందుకు వచ్చిన పరిస్థితి లేదు. కనుమరుగైపోయిన వ్యవస్థని కేవలం పద్దెనిమిది నెలల కాలంలో మామూలుగా అయితే ఈ వ్యవస్థను మళ్ళా పునరుద్ధరించడానికి, జీతాలు సవ్యంగా ఇచ్చి ఎక్విప్మెంట్స్గా బాగు చేయడానికి ఐదు సంవత్సరాల వ్యవధి వ్యవధి పట్టే పరిస్థితి ఉంది. కేవలం పద్దెనిమిది నెలల్లో ఈ కూటమి ప్రభుత్వం అందుబాటులోకి తెచ్చింది. ప్రజలందరూ మెచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే మన కూటమి ప్రభుత్వం అని మరొకసారి తెలియజేస్తూ, పవన్ కళ్యాణ్ గారు కనీస మౌలిక వసతులను అందిస్తూ ప్రజలకు అందరికీ మన్ననలు పొందిన ప్రజా పరిపాలన సాగిస్తున్నారని తెలియజేస్తున్నాను. జై జనసేన.
ముగ్గురు మాట్లాడలేదు.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల వ్యవహార తీరు చూస్తూ ఉంటే గురువింజ కింద తన కింద నలుపు తనకు తెలియదన్నట్టు ఈరోజు గత ప్రభుత్వంలో ప్రజారోగ్యాన్ని ఏ విధంగా గాలికి వదిలేశారో ఆ విషయాల్ని మర్చిపోయి కూటమి ప్రభుత్వం పైన ఏదో ఒకటి బురద చల్లాలి, బట్ట కాల్చి ముఖం మీద వేసేటువంటి చందంగా ఈరోజు వైఎస్ఆర్సీపీ నేతలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి స్క్రిప్ట్ని అమలు చేసే దాంట్లో చాలా బిజీ బిజీగా గడుపుతూ ఉన్నారు. ఏదైతే వారి ఆస్థాన పత్రిక ఏదైతే ఉందో ఆ పత్రిక వారి అబద్ధాలకు, అసత్యాలకు, కుట్రలకు అది మానస పుత్రిక. ఆ పత్రికలో ఏ ఫోటోలు ఇందాక మీడియా మిత్రులందరూ కూడా జనరల్ షాట్లు తీశారు. గత పదేళ్లుగా ఐదు లక్షల పైబడి తిరిగి ఈరోజు వాటిని ఉపయోగించడానికి వీలు కానిటువంటి వాటిని మూలన పడేసి ఉంటే అవి ఇప్పుడే కాదు, గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కూడా మూలన పడి ఉన్నాయి. వాటిని రిపేర్ చేయడానికి వీలు కానిటువంటి మూలన పడేటువంటి వాటిని రోడ్లపైన గాలికి వదిలేసి గత ఐదేళ్లు వెళ్ళదీసి కేవలం పబ్లిసిటీ స్టంట్లు చేసి అంబులెన్సులకి స్టిక్కర్లు వేసి రోడ్లపైన ర్యాలీలు చేసి ఆర్భాటాలు చేసినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం.